ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము ఎజ్రా గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. మా దేవుని హస్తము మాకు తోడుగా ఉండి. దైవజనుడు దేవుని హస్తము తమకు తోడుగా ఉండి దేవుని పనులు చేసేటప్పుడు అన్నిటినీ ఆయన హస్తము చూచుకున్నదని ఇక్కడ చెబుతున్నటువంటి మాట ఇది. దేవుని హస్తము మాకు తోడుగా ఉన్నది అని. ఈ లోకములో దేవుని హస్తము మనకు తోడుగా ఉండి అది మనలను నడిపించేటువంటిదిగా ఉన్నది. ఆయన హస్తము ఆశీర్వాదపు హస్తము. ఆయన హస్తములోనికి వెళ్ళిన ఐదు రొట్టెలు రెండు చేపలను ఆయన తన హస్తములతో పట్టుకొని ఆశీర్వదించినప్పుడు ఐదు వేల మంది కంటే ఎక్కువ ప్రజలకు అవి ఆహారముగా మారి సంతృప్తికరముగా వారి ఆకలిని తీర్చి పన్నెండు గంపలు నిండినాయని దేవుని వాక్యము మనకు తెలియచేస్తున్నది. ఆయన హస్తము ఆశీర్వాదకరమైనటువంటిది. ఆయన హస్తములోనికి వెళ్ళిన ఆ ఆహార పదార్థములు ఆశీర్వదింపబడ్డాయి. ఆయన హస్తము మనకు తోడుగా ఉంటే మన మార్గములను సరళము చేస్తుంది. ఆయన హస్తము మన శ్రమలలో నుండి మనలను కాపాడేటువంటి హస్తము. మన శోధనలలో నుండి మనలను మనకు విడుదలనిచ్చేటువంటిది ఆయన హస్తము. ఆయన హస్తముతో మనలను దీవించినప్పుడు మనము దీవించబడినటువంటి వారముగా ఉంటాం. దేవుని హస్తము మనుషులకు తోడయ్యున్నదని సాతానుడు గ్రహించితే వారిని ముట్టడానికి వాడు భయపడి పరుగులు తీస్తాడు. దేవుని హస్తము వారి మీద ఉన్నదన్న సత్యమును ఈ లోకము గ్రహించాలి. ఆయన హస్తము సముద్రములో పడి మునుగుతున్నటువంటి పేతురుని పైకి లేపినటువంటి హస్తము. ఆ హస్తము అతన్ని దీవించింది, అతన్ని ఆశీర్వదించింది, అతన్ని నడిపించింది. నీ జీవితంలో కూడా శోధనలు నిన్ను చుట్టుకొని ఉన్నాయా? శోధనలో పడి నువ్వు కొట్టుకొని పోతున్నావా? దేవుని హస్తము నీకు తోడుగా ఉండి అది నిన్ను రక్షించునుగాక. మీ శ్రమలు మీ నుండి తొలగిపోతాయి. బాధలు వేదనలు మిమ్మలను విడిచిపెట్టి వెళుతాయి.
పేతురు అత్త ఇంటికి యేసు వెళ్ళినాడు. ఆమె జ్వరముతో అనేక దినములు బాధపడుతూ మంచమెక్కి ఉన్నది. యేసు ఆమెను ముట్టగా ఆమె స్వస్థత నొందినదై తన పరిచర్యను కొనసాగించింది. యేసుకి ఆయన శిష్యులకు పరిచర్య చేసిందని వాక్యము మనకు తెలియచేస్తుంది. అందుకని దైవజనుడు ఇక్కడ చెప్పే మాట, నాయన దేవా, నీ హస్తము మాకు తోడుగా ఉన్నది. మీ జీవితములో మీకేమి సంభవించినా దేవుని హస్తము మాకు తోడుగా ఉన్నదని ధైర్యంతో ముందుకు కొనసాగండి. ఆయన మిమ్మలను ఆశీర్వదించి మీ లేమిని కలిమిగా మార్చి మీ శ్రమలన్నిటిని తొలగించి మిమ్మలను ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. నీ హస్తము ఎల్లప్పుడూ నీ బిడ్డలకు తోడుగా ఉంచి వారిని ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.